ఎమ్మెల్సీ కవిత ఇంటికి బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ సతీమణి గారు వెళ్ళారని, బుధవారం రాత్రి ఆమె అల్లుడు కవిత భర్త అనిల్ పుట్టినరోజు వేడుకలకు ఆమె హాజరయ్యారని, ఈ సందర్భంగా శోభ తన కూతురు కవితకు కీలకమైనటువంటి సూచనలు చేశారని, కొద్ది రోజులు నిదానంగా ఉండాలని, అన్నీ సర్దుకుంటాయని కవితకి తల్లి భరోసా ఇచ్చినట్లుగా బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. అయితే కల్వకుంట్ల కుటుంబంలో కల్వకుంట్ల కుటుంబంలో తీవ్రమైనటువంటి విభేదాలు వచ్చినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటిదే. అయితే ఈ సందర్భంలో కవిత ఇంటికి కేసీఆర్ గారి భార్య శోభ వెళ్ళడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే కవిత కుమారుడి పుట్టినరోజు వేడుకలకు కూడా శోభ వెళ్ళలేదు. సాధారణంగా కవిత కుమారుడి పుట్టినరోజున కవిత ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. ఈ కార్యక్రమానికి శోభతో పాటు కుటుంబ సభ్యులంతా హాజరవుతారు. అయితే ఈ ఏడాది మాత్రం కుటుంబంలో జరిగినటువంటి ఈ పరిణామాల నేపథ్యంలో అలా జరగలేదు. కానీ తన కుమారుడు బర్త్డే కార్యక్రమానికి రావాలని కవిత ఆహ్వానించినా ఆమె తల్లి రాలేదు. అయితే కొత్త బట్టలు, పూజా సామాగ్రి పంపించారు అన్నటువంటి సమాచారం. అయితే మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ రావుల అవినీతికి పాల్పడ్డారని, వారి వల్లే కేసీఆర్కు అవినీతి మరక అంటిందని ఇటీవల కవిత సంచలన ఆరోపణలు చేశారు కదా. ఈ వ్యాఖ్యల తర్వాత ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు కేసీఆర్ గారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా, ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు కవిత. తాను కొత్త పార్టీ పెట్టబోతున్నట్లు వస్తున్నటువంటి ఊహాగానాలపైన కవిత స్పందించి, ప్రస్తుతం తాను ఏ పార్టీలో చేరడం లేదని, భవిష్యత్తులో ఏం చేయాలి అన్న దానిపై జాగృతి కార్యకర్తలు మేధావులతో మాట్లాడిన తరువాత నిర్ణయం తీసుకుంటానని చెప్పారు. అయితే వాస్తవానికైతే కవిత గారు తాలూకా రాజీనామాను బీఆర్ఎస్ ఇంకా ఆమోదించలేదు. అయితే కవిత గారు కూడా తిరిగి మరలా పార్టీలోనికి వెళ్ళే అవకాశం ఉంది అని పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి. నమస్తే.